Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఇష్టం లేని పెళ్లిళ్ళు, వివాహేతర సంబంధాలు, ప్రియుడి మీద మోజుతో భర్తల్ని అడ్డు తొలగించుకుంటున్న భార్యల ఘటనలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. రీసెంట్గా గత వారం కూడా ఇదే విధమైన కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ కేసు గురించి తెలుసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఒక భార్య తన భర్తను చంపుతూ ప్రియుడితో లైవ్లో చాటింగ్ చేస్తుంది. ప్రియుడితో ఇప్పుడు నేను నిద్ర మాత్రలు ఇచ్చాను, ఇప్పుడు పడుకోవడానికి వెళ్ళాడు, కదులుతున్నాడు, ఊపిరి నెమ్మదిగా తీసుకుంటున్నాడు, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చచ్చాడా బతికాడా, చావబోతున్నాడా, నువ్వు ఏదన్నా చెప్పు, నువ్వు వస్తావా, ఇలా తన ప్రియుడితో చాటింగ్ చేస్తూ సలహాలు అడుగుతుంటే అటువైపు నుంచి వాడు నువ్వేం కంగారు పడకు అని ఏవో సలహాలు ఇస్తున్నాడు. వాళ్ళిద్దరూ వరుసకి వదిన మరుదులు. ఇక తర్వాత ఏం జరిగింది ఏంటన్నది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కథలోకి వెళ్ళిన తర్వాత మీకే అర్థమైపోతుంది. ఈ నిజమైన సంఘటన ఢిల్లీలోని ఉత్తమ్ నగర్లో జరిగింది. ఢిల్లీలోని ఉత్తమ్ నగర్లో ఒక కుటుంబం ఉండేది. భార్య, భర్త, కొడుకు. భర్త పేరు కరణ్ దేవ్, భార్య పేరు సుస్మిత. కరణ్కి సుస్మితకి పది సంవత్సరాల కిందట పెళ్ళైంది. కరణ్కి తల్లి, చెల్లి, తమ్ముడు ఉన్నారు. కరణ్ ఒకప్పుడు గ్రేటర్ నోయిడాలో జాబ్ చేస్తూ ఉండేవాడు. ప్రైవేట్ కంపెనీలో జాబ్, మంచి జాబ్, మంచి జీతం, ఎటువంటి లోటు లేదు. ఆ తర్వాత ఢిల్లీకి షిఫ్ట్ అయ్యాడు. ఒకప్పుడు అందరూ కలిసి ఉండేవారు. కానీ సుస్మిత వేరే కాపురం పెడదామని చెప్పడంతో తన తల్లి ఉంటున్న ఫ్లాట్ పక్కనే గల్లీలో, పక్క గల్లీలో ఒక ఫ్లాట్ తీసుకుని అందులో తన భార్యతో ఉండసాగాడు. సుస్మిత కూడా పెళ్ళైన కొత్తలో జాబ్ చేసేది. కానీ కొడుకు పుట్టిన తర్వాత జాబ్ మానేసింది, ఇంటికే పరిమితమైంది. ఇక్కడ కరణ్ ప్రైవేటు ఉద్యోగం, ఒక్కొక్కసారి మార్నింగ్ షిఫ్ట్, ఒక్కొక్కసారి నైట్ షిఫ్ట్ ఉండేది. నైట్ షిఫ్ట్ ఉన్నప్పుడు డ్యూటీకి వెళ్ళేవాడు, మరుసటి రోజు ఎప్పుడో వచ్చేవాడు, అలసిపోయి పడుకునేవాడు. ఇక్కడ సుస్మిత ఇంట్లో ఒంటరిగా ఉండేది, టైంపాస్ ఏమయ్యేది కాదు. దాంతో సోషల్ మీడియాలో ఇన్స్టా, ఫేస్బుక్, రీల్స్ ఇవన్నీ చూస్తూ ఉండేది. ఇక్కడ కరణ్కి ఒక కజిన్ ఉన్నాడు, అంటే చిన్నాన్న కొడుకు. అతడి పేరు రాహుల్. రాహుల్ అప్పుడప్పుడు కరణ్ ఇంటికి వస్తూ వెళుతూ ఉండేవాడు. ఫంక్షన్లు జరిగినా, పార్టీలు జరిగినా ఇంటికి వస్తూ వెళుతూ ఉండేవాడు. సుస్మితకి రాహుల్తో పరిచయం ఏర్పడింది. అంటే ఇక్కడ వరుసకి వీళ్ళిద్దరూ వదిన మరుదులవుతారు. రాహుల్ వచ్చేవాడు, కబుర్లవి ముచ్చట్లవి చెప్తూ ఉండేవాడు. ఆ ముచ్చట్లు కాస్త ప్రేమలోకి దారితీశాయి. ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. రెండు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ గుట్టు చప్పుడు కాకుండా తమ వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. కానీ ఎన్ని రోజులు ఇలా? సుస్మిత ఒకరోజు రాహుల్తో, మనం ఇలా ఎంతకాలం పాటు గుట్టుగా రట్టుగా కలుసుకుంటూ ఉండాం, నాకు ఇదేం బాగలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనంటే నీకు చాలా ఇష్టం, కాబట్టి మన ఇద్దరము పెళ్లి చేసుకుందాము, ఆ తర్వాత ప్రేమలోకంలో మన ఇద్దరము విహరిస్తాము, నువ్వేమంటావంటే సూపర్గా ఉంది, అలాగే చేద్దాం, మరి నీ భర్తని ఏం చేద్దాం?
అప్పుడు సుస్మిత, చేసేదే ఉంది, అడ్డు తొలగించుకుందాం, కానీ ఎలా? ఎవ్వరికీ అనుమానం రాకూడదు, చట్టానికి పోలీసులకి చిక్కకూడదు, ఒక న్యాచురల్ డెత్ లాగా అనిపించాలి. అందుకే ఇద్దరు కలిసి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి అప్పుడు రాహుల్, సరే నిద్ర మాత్రలు పెద్ద మొత్తంలో నీ భర్తకి ఆహారంలో కల్పించాయి, చచ్చిపోతాడు, అప్పుడు హార్ట్ అటాక్తో చచ్చిపోయాడని అందరినీ నమ్మిద్దాం, ఆ తర్వాత మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ప్రేమలోకంలో విహరిద్దాం అనేసరికి దానికి సుస్మిత ఓకే అంది. జూలై పదమూడు అంటే ఈ నెల పదమూడవ తారీఖు ఆదివారం. ఆ రోజు కరణ్కి ఆఫీస్ లేదు, ఇంట్లోనే ఉన్నాడు. కరణ్కి సాయంత్రం పూట స్నాక్స్లో పెరుగులో పంచదార వేసుకొని తినడం ఇష్టం. ఈ విషయం సుస్మితకు తెలుసు. సుస్మిత దాదాపు పదిహేను నిద్ర మాత్రలు ఆ రోజు ఏం చేశాడంటే రాహుల్ పెద్ద మొత్తంలో నిద్ర మాత్రలు తీసుకొచ్చి సుస్మితకి ఇచ్చాడు. దీన్ని ఈరోజు ఆహారంలో కలిపిచ్చేయి, పని అయిపోతుంది అన్నాడు. సుస్మిత ఆ నిద్ర మాత్రల్ని దాదాపు పదిహేను నిద్ర మాత్రల్ని పొడి చేసి పెరుగులో కలిపింది, తన భర్తకిచ్చింది. కరణ్ ఆ రోజు ఎందుకో మూడ్లు పెరుగు తినాలని మూడు లేదు, దాంతో తినలేదు. అర్రే దాదాపు పదిహేను నిద్ర మాత్రలు వేస్ట్ అయిపోయి ఇప్పుడు ఎలాగా ఏంటని ఆలోచించి సరే రాత్రికి డిన్నర్లో అని కూరలో దాదాపు పదిహేను నిద్ర మాత్రలు మిగిలిన కొన్ని నిద్ర మాత్రలు ఉంటే వాటిని పొడి చేసి కూరలో కలిపేసింది. దాన్ని కరణ్ తిన్నాడు. నిద్ర ముంచుకు రావడంతో బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. ఇక్కడ సుస్మితకి నిద్ర రావట్లేదు, ఎందుకంటే ఎప్పుడెప్పుడు భర్త చచ్చిపోతాడా అని ఒక టెన్షను, ఆదుర్ద, ఎక్సైట్మెంట్. వెళ్ళి చూస్తుంది బెడ్రూమ్లో భర్త పడుకునున్నాడు. కరణ్ దగ్గరగా వెళ్ళి చూస్తుంది, ముక్కు దగ్గర ఏలు పెడుతుంది, శ్వాస కొద్దిగా నెమ్మదిగా తీసుకుంటున్నాడు. ఇక ఆగలేక తన ప్రియుడైన రాహుల్తో ఇన్స్టాలో చాటింగ్ మొదలుపెట్టింది. రాహుల్ డార్లింగ్, ఇప్పుడే నిద్ర మాత్రలు ఇచ్చాను, వెళ్ళి పడుకున్నాడు, కానీ నెమ్మదిగా శ్వాస తీసుకుంటున్నాడు. దగ్గరగా వెళ్ళి చూస్తే గుండె కొట్టుకుంటుంది, మరి ఎప్పటికి చచ్చిపోతాడంటావు అని అడిగితే అట్నుంచి రాహుల్, అవునా కొద్దిసేపు వెయిట్ చేయి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేయి అని సమాధానిస్తున్నాడు. సరే హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ సరే వెళ్ళి చూశాను, నెమ్మదిగా శ్వాస తీసుకున్నట్టు నాకు అనిపిస్తుంది, చచ్చిపోయాడో లేదో నాకు అనుమానంగా ఉంది, నాకు కన్ఫ్యూజన్గా ఉంది. ఇప్పుడు అసలు నిద్ర మాత్రలు తీసుకుంటే వామిటింగ్ ఏమైనా చేసుకుంటాడా, మోషన్స్ ఏమైనా అవుతాయా, నువ్వు కనుక్కుని చెప్పు అంటే సరే నేను కనుక్కుంటానని అటువైపు నుంచి రాహుల్ సమాధానం చెప్తున్నాడు. ఇలా చాటింగ్ చేస్తూ మరోపక్క భర్త చచ్చిపోయాడా లేదా అని చెక్ చేస్తూ చాటింగ్ చేస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ వీడియో కాల్ చేసింది. వీడియో కాల్ చేసి వెళ్ళి తన భర్తను చూపించింది. ఇదిగో ఇట్లా ఉన్నాడు పొజిషను, మరి చచ్చిపోయాడంటావా, బతికే ఉన్నాడంటావా, నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వన్న సలహా చెప్పు అంటే సరే సరే నువ్వు వెయిట్ చేయి, మనం ఇంకా టైం ఉంది కదా అని అటుపక్క నుంచి రాహుల్ సమాధానం ఇస్తున్నాడు. సరే ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు అంటే నేను పక్క గల్లీలోనే ఉన్నాను, నువ్వేం కంగారు పడమాకు, పని అయిపోయిన తర్వాత నేను వస్తాను అని సమాధానం ఇస్తున్నాడు. సరే ఇక్కడ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదంటే నువ్వు ఒక పని చేయి, ఇంకా కొన్ని నిద్ర మాత్రలు మిగిలాయి కదా, అవి కూడా ఇచ్చేయి, అప్పుడు పని అయిపోతుందంటే ఇవ్వడానికి ట్రై చేసింది. కానీ గొంతులో నీళ్లు పోస్తే తాగుతున్నాడు తప్పితే నిద్ర మాత్రలు వేయడానికి ఛాన్స్ లేకుండా పోయింది. నేను ట్రై చేస్తున్నాను, నిద్ర మాత్రలు ఇవ్వలేకపోతున్నాను, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, చచ్చిపోయాడంటావా, బతికాడంటావా, చనిపోబోతున్నాడు అంటావా, నాకు అంతా కన్ఫ్యూజన్గా ఉందంటే అక్కడి నుంచి రాహుల్ సరే ఒక పని చేయి, షాక్. షాక్ అంటే కరెంట్ షాక్, కరెంట్ షాక్ ఇవ్వాలా, మరి ఎలా ఇవ్వాలి నాకు తెలియదంటే రాహుల్ అక్కడి నుంచి ఒక పని చేయి, నువ్వు వైర్లని కట్ చేసి బాడీ మీద పెట్టు, ప్లాస్టర్ అతికి, ఆ తర్వాత కరెంటు షాక్కి ఇలా సలహాలు ఇవ్వడంతో తన భర్త నిద్రమాత్రలు ఇచ్చినా ఇంకా చనిపోలేదని అనుమానించి వైర్లు కట్ చేసింది. తన భర్త శరీరానికి ప్లాస్టర్తో అంటించింది. అంటించిన తర్వాత కరెంటు షాక్ ఇచ్చింది. కరణ్ చనిపోయాడు. తన భర్త చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ఇదే విషయాన్ని తన ప్రియుడైన రాహుల్ కూడా మెసేజ్ చేసింది. ఈ లోపల తెల్లవారింది. పద్నాలుగో తారీఖు ఉదయం ఆరు గంటలు. ఆ తర్వాత సుష్మిత ఏమీ ఎరగనట్టు పక్క గల్లీలో ఉన్న తన అత్త ఫ్లాట్ వెళ్ళింది. వెళ్ళి అక్కడ తన ఒరిజినల్ మరిది అంటే కరణ్ తమ్ముడు, అతడి పేరు కునాల్. కునాల్తో, కునాల్ కునాల్ మీ అన్నని ఎంత నిద్ర లేపినా లెగట్లేదు, నాకెందుకో భయంగా ఉంది, కంగారుగా ఉందని చెప్పడంతో ఆ ముగ్గురు అంటే కరణ్ తల్లి, చెల్లి, కొడుకు చెప్పులు కూడా వేసుకోకుండా పరిగెత్తుకుంటూ కరణ్ ఫ్లాట్కి వచ్చారు. కరణ్ అచేతనంగా బెడ్ మీద పడుకున్నాడు, కుదిపితే లెగట్లేదు. దాంతో హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి డాక్టర్లు చనిపోయారని డిక్లేర్ చేశారు. కానీ ఇక్కడ డాక్టర్లకి అనుమానం వచ్చింది. ఒంటి మీద ప్లాస్టర్ అతికించి ఉండడంతో డాక్టర్లు ఇదేంటి ఒంటి మీద ప్లాస్టర్ అతికించింది, పైగా అక్కడక్కడ కమిలిపోయి ఉందని అనుమానం వచ్చింది. ఇక్కడ హంతకులు ఎంత తెలివైన వాళ్ళైనా ఏదో ఒక మిస్టేక్ చేస్తారన్నట్టుగా ఈ సుస్మిత ముండ సుస్మిత అది ప్లాస్టర్ తీయడం మర్చిపోయింది. డాక్టర్లకి అనుమానం వచ్చింది, సంథింగ్ రాంగ్ అని పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు వచ్చారు. పోలీసులకు వచ్చేసరికి జరిగిందంతా చెప్పారు. అప్పుడు పోలీసులు పోస్ట్ మార్టం చెయ్యాలి అన్నారు. పోస్ట్ మార్టం అన్న మాట వినగానే సుస్మిత, రాహుల్ ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే పోస్ట్ మార్టం చేస్తే జరిగిన దారుణం నిజం బండారం బయటపడుతుంది, ఎలా చనిపోయాడు ఏంటన్నది మొత్తం తెలిసిపోతుంది. దాంతో రాహుల్, పోస్ట్ మార్టం ఎందుకు, పోస్ట్ మార్టం అవసరం లేదు, మా అన్న ఎలాగో న్యాచురల్గా చనిపోయాడు కదా, పోస్ట్ మార్టం అంటే మళ్ళీ కింద నుంచి పైదాకా చీరేస్తారు, కోస్తారు, చాలా ఇబ్బంది ఎందుకు అని చెప్పేసరికి కుటుంబ సభ్యులు కూడా కొన్నాళ్ళు ఆలోచించి అవును పోస్ట్ మార్టం అంటే కింద నుంచి పైదాకా కోస్తారు, అవసరం లేదు అన్నారు. కానీ పోలీసులకి డౌట్ ఉంది, లేదు లేదు అదంతా జాంతని, పోస్ట్ మార్టం జరిగి తీరాల్సిందే అని అన్నారు. కుటుంబ పెద్దలు కూడా సరేరా పోస్ట్ మార్టం చేస్తే ఎలా చనిపోయాడు ఏంటో తెలుస్తుంది కదా అనేసరికి ఇక చేసేదేమీ లేక అందరూ ఒప్పుకున్నారు. తేలుకుట్టిన దొంగల్లాగా రాహుల్, సుస్మిత సైలెంట్గా ఉండిపోయారు. పోస్ట్ మార్టం పూర్తయింది. పూర్తయిన తర్వాత డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు.
పద్నాలుగు అంటే పదిహేనవ తారీఖు కరణ్కి శ్మశానంలో అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవన్నీ జరిగిపోయాయి. ఇక వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ సుస్మిత మీద జాలి, సానుభూతి చూపించడం మొదలుపెట్టారు. అయ్యయ్యో, సుస్మితకి ఎంత అన్యాయం జరిగింది, చిన్న వయసులో భర్త చనిపోయాడు, విధవరాలైంది, ఏడు సంవత్సరాల కొడుకున్నాడు, వీళ్ళ జీవితం ఏముంటుందో ఏమవుతుందో, ఎంతో భవిష్యత్తు ఉంది. కరణ్ చిన్న వయసులోనే ముప్పై ఏడు సంవత్సరాల్లోనే చనిపోయాడు. ఈ మధ్యకాలంలో సడన్గా చాలామంది చనిపోతున్నారు హార్ట్ అటాక్ వచ్చి, అయ్యయ్యో అని సానుభూతి చూపించారు. కానీ ఒక్కడు కూడా జరిగిన విషయం తెలియదు. ఇక్కడ శ్మశానానికి హిందూ సాంప్రదాయం ప్రకారం లేడీస్ వెళ్ళరు. అలాగే ఇక్కడ మగవాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళారు. అంత్యక్రియలన్నీ అయిపోయిన తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు స్నానం చేయడం రివాజు. ఇక్కడ రాహుల్ కూడా శ్మశానానికి అంత్యక్రియలు అన్నీ తెలివిగా అక్కడికి వెళ్ళాడు, నటించి మళ్ళీ కునాల్ ఇంటికి వచ్చాడు. అంటే కరణ్ తమ్ముడి ఇంటికి, ఆ తల్లి వాళ్ళ ఇంటికి వచ్చాడు స్నానం చేయడానికి. కునాల్ కూడా స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళాడు. రాహుల్ కూడా స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళుతూ తన జేబులో ఉన్న పర్సు, మొబైలు తీసి సోఫాలో పెట్టాడు. బాత్రూంలోకి వెళ్ళాడు. మరో బాత్రూంలోకి వెళ్ళిన కునాల్ స్నానం అది ముగించుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చాడు. యథాలాపంగా అతని దృష్టి సోఫా మీద ఉన్న పర్సు, మొబైల్ మీద పడింది. అరే, ఇది తన కజిన్ మొబైలు, పర్సు సోఫా మీద పెట్టాడు, టేబుల్ మీద పెడదామని ఆ పర్సు, మొబైల్ని చేతిలోకి తీసుకున్నాడు. అది టచ్ ఫోను. ఈడి దురదృష్టం కొద్దీ, అంటే రాహుల్ దురదృష్టం కొద్దీ దాన్ని అన్లాక్, మొబైల్ అన్లాక్లో ఉంది. ఎప్పుడైతే కునాల్ దాన్ని టచ్ చేశాడో, పట్టుకున్నాడో, ఓపెన్ అయింది. అప్పుడే ఒక ఇన్స్టాలో నోటిఫికేషన్ వచ్చింది, ఓపెన్ అయ్యింది. దాంట్లో చాటింగ్ కనిపించింది. జనరల్గా కునాల్ క్యూరియాసిటీ కొద్దీ ఫోన్ చేతిలో ఉండేసరికి చాటింగ్ ఏంటా అని యథాలాపంగా చూశాడు. చూస్తే అందులో డే టు టైము పద్నాలుగు తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో చాటింగ్ చేసినట్టుగా ఉంది. ఎవరితో చాటింగ్ చేశాడు ఇంత పెద్దగా అని జస్ట్ క్యాజువల్గా చూసేసరికి అందులో రాహుల్ తన వదిన సుస్మితతో చాటింగ్ చేసినట్టుగా ఉంది. రాహుల్ సుస్మితతో ఇంత పెద్ద చాటింగ్ ఏం చేశాడా అని జస్ట్ క్యాజువల్గా చదవడం మొదలుపెట్టాడు. చదువుతున్న కొద్దీ మ్యాటర్ ఏంటి అన్నది అర్థమైంది. అంటే తన అన్నది న్యాచురల్ డెత్ కాదు, మర్డరా, హత్య. హత్య చేసింది ఎవరో కాదు, స్వయానా తన వదిని, తన వదిన తన కజినా. అర్థమయ్యేసరికి కాళ్ళ కింద భూమి రెండుగా చీలినట్టు అయిపోయింది. కునాల్ వెంటనే ఆ మొబైల్ తీసుకుని పరిగెత్తుతూ తన తల్లి చెల్లి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు. అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురారు. ఇక్కడ వీళ్ళు తెలివిగా చేసిన పని ఒకటి ఉంది. అదేంటంటే వెంటనే తమ మొబైల్లో ఆ చాటింగ్ మొత్తాన్ని వీడియో రికార్డింగ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత, ఎందుకంటే రాహుల్ స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ నుంచి బయటకు వస్తాడు, తన మొబైల్ ఎక్కడుందని అడుగుతాడు. అందుకే ఈ లోపులే తెలివిగా వీళ్ళు ఆ చాటింగ్ మొత్తాన్ని తమ మొబైల్లో వీడియో రికార్డింగ్ చేసి పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏమీ ఎరగనట్టు ఆ ఫోన్ని మళ్ళీ సోఫాలో పెట్టేశారు. ఆ తర్వాత కునాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ చాటింగ్ అది చూపించి, మనం అనుకున్నట్టు మా అన్నది న్యాచురల్ డెత్ కాదు, మర్డర్, మర్డర్ చేసింది ఎవరో కాదు మా వదిన కజిన్ అని చెప్పేసరికి పోలీసులు చాలా క్యాజువల్గా అవునా సరే ఏం కంగారు పడకండి, మీ దగ్గరే పెట్టుకోండి, పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది కదా, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అందులో సస్పీషియస్గా ఏమన్నా తెలిస్తే మర్డర్ కేసు అది నమోదు చేస్తామని అన్నారు. అవునా సరే అని చెప్పి కునాల్ మళ్ళీ ఇంటికి వచ్చేసాడు. కునాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సంగతి, ఆ చాటింగ్ని వీడియో రికార్డింగ్ చేసిన సంగతి సుస్మితకి రాహుల్కి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఇక్కడ ఇంట్లో ఒక గదిలో సుస్మిత ఏడుస్తూ నటిస్తూ అద్భుతమైన మహానటిలా కూర్చునుంది. కునాల్, కునాల్ తల్లి, చెల్లి సుస్మిత దగ్గరికి వెళ్ళి స్ట్రైట్ అవే మా అన్నని ఎందుకు చంపావు అని అడిగేసరికి సుస్మిత ఒక్కసారిగా షాక్ తింది. అదేంటి నేను ఎందుకు చంపాను, నేను ఎందుకు చంపానంటే లేదు మాకంతా తెలిసిపోయింది, నువ్వే చంపావు అంటే సుస్మిత మొదట్లో తనకి ఏమీ తెలియదని బుకాయించింది. కానీ ఎప్పుడైతే కునాల్ ఈ చాటింగ్ మొత్తం బయట పెట్టాడో ఇక సుస్మితకి చేసేదేమీ లేక వేరే దారి లేక చేసిన నేరాన్ని ఒప్పుకుంది.
रिश्तेदार मेरा बैठा है दुकान पे, अभी उससे भी बात मुझे करनी है, अभी बहुत तमाशे हो जाएंगे, आप बता दो, राहुल को बता दो मैं क्या करूँ और क्यों करा, ये रीजन चाहिए क्यों करा है बस।
क्योंकि तुम फ्री होते नहीं थे, राहुल इसकी बहुत हेल्प करता था, नहीं कभी कुछ तो कभी कुछ, है ना।
अब मैं बच्चा मेरे साथ चिपका रहता है, हर चीज आती है, और क्या बोलूं,
तो राहुल इसकी हेल्प करता था। कई बार इसने मुझे फोन पे भी बताया था, तो मैंने बोला इतना राहुल जॉय भी राहुल को पसंद नहीं करता, जॉय राहुल को पसंद नहीं करता है।
कोई दिक्कत
तो दीदी तुम इतना राहुल से क्यों बात करती हो? जब एक बार जब वो गया था तो जॉय गुस्सा हो गया था राहुल से, उसको क्यों लेकर आई?
दस साल से तुम्हारी जिंदगी इतनी अच्छी चल रही,
आपको क्या मिला था? एक मिनट,
बिल्कुल ठीक था, कोई रोक टोक नहीं, कुछ नहीं, किसी का इंटरफेयर नहीं है तुम में, तुम दोनों में किसी का भी इंटरफेयर नहीं है।
कुछ नहीं, खुला नहीं वो होने भी नहीं देता था भाई, इसलिए हमने ना करवाया पोस्टमार्टम में होना था, स्लीपिंग पिल किसने दी?
కానీ మొదట్లో ఒప్పుకున్న తర్వాత కూడా లేదు లేదు మీ అన్న నన్ను తిట్టేవాడు కొట్టేవాడు అందుకే చంపేయాల్సి వచ్చిందంటే, మరి తిట్టినప్పుడు కొట్టినప్పుడు మాకెందుకు చెప్పలేదు, నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదే, మీ ఇద్దరు సంసారం అన్యోన్యంగా సాఫీగా సాగిపోతుండేది, మా అన్న నీకేం అన్యాయం చేశాడు, ఏం లోటు చేశాడు, మంచిగా సంపాదిస్తున్నాడు, నీకు కావాల్సినవన్నీ కొనిపెడుతున్నాడు, అటువంటి మా అన్నయ్యని చంపుకునే అవసరం నీకెందుకు వచ్చింది, ఆ రాహుల్ గాడి మోజులో పడి బంగారం లాంటి మా అన్నని చంపేశావని క్లాస్ పీకారు. ఇప్పుడు ఈ విషయం పోలీసులకు తెలుస్తుంది. పోస్ట్మార్టం రిపోర్టులో మీరు చేసిన దారుణం అంతా బయటపడుతుంది. నీ ఏకు ఏడు సంవత్సరాల కొడుకున్నాడు, వాడి గతేం కాను, ఇలా వీళ్ళు మొత్తము సుస్మితను అడిగి కడిగారు. దాంతో సుస్మిత చేసేదేమీ లేక తాను చేసిన నేరాన్ని కన్ఫెషన్గా ఒప్పుకుంది. ఇదంతా వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాత రాహుల్ని కూడా అడిగారు. రాహుల్ కూడా మొదట్లో తనకేమీ తెలియదన్నాడు. కానీ సుస్మిత మొత్తము చెప్పింది, మీరిద్దరూ చాటింగ్ చేసుకున్నారు, మీ ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఉంది, ప్రేమాయణం ఎప్పటి నుంచో నడిపిస్తున్నారు, దానికి సాక్ష్యం ఇదిగో ఈ చాటింగు మా దగ్గర ఉంది, మేము ఆల్రెడీ పోలీసులకి కంప్లైంట్ చేశాము అని చెప్పడంతో రాహుల్ కూడా తాను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇది జరిగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పోలీసులు కూడా ఇంటికి వచ్చారు. ఎందుకంటే పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా వచ్చేసింది. ఆ రిపోర్ట్లో నిద్ర మాత్రలు ఇచ్చినందువల్ల, కరెంటు షాకు ఇచ్చినందువల్ల కరెంట్ చనిపోయినడంతో పోలీసులు మర్డర్ కేసు అది నమోదు చేసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి సుస్మితని, రాహుల్ని ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఇక్కడ రెండు పాయింట్స్. పాపం ఏడు సంవత్సరాల కొడుకు ఏం పాపం చేశాడని తండ్రినా తల్లి చంపేసింది, తల్లి జీవితాంతం జైల్లో ఉంటుంది. మరి పాపం ఈ ఏడు సంవత్సరాల కొడుకు వాడి భవిష్యత్ అంతా ఏం కావాలి? Million dollar question. ఇక్కడ సుష్మిత ఏ లవర్తోనైతే జీవితాంతం ప్రేమలోకంలో విహరించాలనుకుందో దానికి అడ్డుగా ఉన్న తన భర్తను తొలగించుకుంది. ఇప్పుడు జీవితాంతం జైల్లో ఉంది. ప్రియుడు రాహుల్ ఇక జీవితంలో కలుసుకోలేడు, వాడు కూడా జీవితాంతం జైల్లో ఉంటాడు. ఇవన్నీ తెలిసి కూడా కొంతమంది ఎందుకు చేస్తున్నారో, ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. కాకపోతే ఇక్కడ ఒక భార్య తన భర్తని చంపుతూ ప్రియుడైన రాహుల్తో లైవ్లో చాటింగ్ చేయడమే ఒక విస్తుపోయే ట్విస్ట్. అంటే ఒక మనిషి హత్య చేసేటప్పుడు వాడి మైండ్లో ఎటువంటి ఆలోచనలు ఉంటాయి? ఇక్కడ భర్తని చంపుతుంది, లైవ్లో చాటింగ్ చేసి భర్త చచ్చిపోయాడా లేదా, చావుపోతాడా, ఇంకా బతికున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేస్తే చచ్చిపోతాడు, నువ్వు సలహాలు చెప్పంటే అక్కడి నుంచి ప్రియుడు సలహాలు ఇవ్వడం నిజంగా బహుశా నేను ఇటువంటి కేసు ఇంతకుముందు ఎప్పుడూ చెప్పలేదు, ఎప్పుడూ వినలేదు. ఏది ఏమైనా మనిషి అంత డేంజర్ జీవి ఈ భూమి మీద ఇంకేమీ లేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ స్టోరీ మీద అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.